ఈ రోజు మనం పుస్తకాల్లో లేని, చరిత్ర మర్చిపోతున్న నాగ సాధువుల గురించి తెలుసుకుందాం. మీరు ఎక్కడ వెదికినా నాగ సాధువుల గురించి తెలిసిన విషయాలు చాలా తక్కువగా ఉంటాయి. అందులో మనం కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఎప్పుడు దైవనామ స్మరణలో ఉండే నాగ సాధువుల ధర్మాన్ని రక్షించడానికి చేసిన భయంకరమైన యుద్ధం గురించి తెలుసుకుందాం. 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యుల వారు భారతదేశానికి 1000 నుండి 1500 సంవత్సరాల తరువాత విదేశీ రాజుల అక్రమ ముప్పు పొంచి ఉందని ముందుగానే గ్రహించి వారిని అడ్డుకునేందుకు 4 శిక్షణా కేంద్రాలని స్థాపించాడు. బద్రీనాథ్, ద్వారకా, జగన్నాథ్ పూరి మరియు శృంగేరి. వారికి వేదమంత్రలే కాకుండా యుద్ధం విద్యలు కూడా అభ్యసించాలని ప్రోత్సహించాడు. కఠోర దీక్షలతో పాటు యుద్ధ విద్యలు కూడా తెలిసి ఉండటంతో దైవ సైనికులుగా మారారు. వారే నాగసాధువులు. సాధువులు శిక్షణ తీసుకోవడం కోసం ఇప్పటికీ కూడా మన భారతదేశంలో 13 శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఇక అసలు యుద్ధం అది 1757 సంవత్సరంలో అహ్మద్ షా అబ్దాలీ అనే అఫ్ఘాన్ రాజు తన మాతం ఆధిపత్యం నిరూపించుకునేందుకు, ఇంకా హిందువుల అత్యధిక సంపదను నేల మట్టం చేసేందుకు భారతదేశంపై దండయాత్ర స్టార్ట్ చేశాడు. ఎంతో బలమైన 30,000 మంది సైన్యంతో మధుర బృందావనం నగరాలపై దండయాత్ర మొదలుపెట్టాడు. అప్పటి రాజు అయిన జవహర్ సింగ్ తన సైన్యంతో ఆఫ్ఘన్ సైనికులని అడ్డుకునేందుకు ఎంతగానో ప్రయత్నించి విఫలమయ్యాడు. రాజుని ఓడించిన ఆఫ్ఘాన్ సైన్యం ఆ తరువాత రాజ్యంలోని ప్రజలందరినీ క్రూరంగా హింసించి చంపేశారు. శ్రీకృష్ణుడు తిరిగిన నేల ఎంతో పవిత్రంగా భావించే మధుర బృందావనంలో రక్తం ఏరులై పారింది. ఎక్కడ చూసినా శవాలు కనపడుతున్నవి. ఇక విజయం సాధించామనే ఆనందంతో విర్రవీగిపోయి ఆఫ్ఘన్ సైన్యం గోకులంలో ఉన్న ప్రజలను ఇంకా అక్కడ ఉన్న దేవాలయాలు అన్నింటినీ నాశనం చేయడానికి బయలుదేరారు. అప్పుడు ఒక తెల్లని పోగా వారి వైపు వస్తున్నట్టు కనిపించింది. ముందుకు వెళుతున్న కొద్దీ హర హర మహాదేవ అనే శబ్దాలు ఎక్కువగా వినబడుతున్నాయి. ఇంకా కొంచెం ముందుకు వెళ్లిన ఆఫ్ఘాన్ సైన్యానికి సాధువుల సైన్యం కనిపించింది. చేతిలో త్రిశూలలతో ఒంటినిండా బుడిధ, పెద్ద జుట్టు వేసుకుని 4000 మంది సైన్యం కనపడ్డారు. సాధువుల వేషధారణ ఇంకా కట్టెలాంటి శరీరం చూసిన ఆఫ్ఘాన్ సైనికులు వెటకారంగా నవ్వుతూ వీళ్ళ మనతో యుద్ధం చేసి అని అనుకున్నారు. 30,000 మంది ఉన్న ఆఫ్ఘన్ సైనికులని 4000 మంది ఉన్న నాగసాధువులకి యుద్ధం మొదలైంది. నాగసాధువులు సృష్టించిన మరణ హోమనికి ఆఫ్ఘన్ సైన్యం బెంబేలెత్తిపోయారు. Hara Hara Mahadev అంటూ చిరుతపులుల్ల మీద దూకి సైనికులని సంహరించడం చూసి వెన్నులో భయం పుట్టిన మిగతా సైన్యం పారిపోయింది. నాగ సాధువులు విజయం సాధించారు. ఈ యుద్ధాన్ని బ్యాటిల్ ఆఫ్ గోకుల్ అని కూడా పిలుస్తారు. ఈ యుద్ధంలో 4000 మంది పాల్గొన్న నాగ సాధువులు దాదాపు 2000 సాధువుల సైన్యం అక్కడ చనిపోయారు.
ఒక్కటి కాదు, ఎన్నో యుద్ధాలు చేసి విజయం సాధించారు. కాని వాళ్ళ ఎనలేని ధైర్యం ఇంకా త్యాగం చరిత్రలో ఎక్కడ కనిపించకుండా పోయింది. కాని ఇప్పటికీ భారతదేశానికి మళ్లీ ధర్మాన్ని రక్షించే అవసరం వస్తే నాగసాధువులు ఇప్పటికీ కూడా సిద్ధంగానే ఉంటారు. Hara Hara Mahadev. Thanks for watching.